ఈ రాష్ట్రంలో ఎన్ని డిస్టిలరీస్ ఉన్నాయనే దాని మీద ఒకసారి మీకు తెలియాల్సిన అవసరం ఉంది ప్రజలారా. ఎన్ని ఉన్నాయి అంటే ఈ ఈ మందు తయారు చేసే ఫ్యాక్టరీలు, మన భాషలో, మన ప్రొద్దుటూరు భాషలో ఏంటంటే ఈ మందు తయారు చేసే ఫ్యాక్టరీలు అనుకున్నాం. వాళ్ళ భాషలో అయితే డిస్టిలరీస్ అంటారు, మన భాషలో అయితే ఫ్యాక్టరీలు అనుకున్నాం. ప్రెసిడెంట్ మెడల్ అనేది ఒకటి హైదరాబాద్ బ్లూ డీలక్స్ బ్రాండ్ల విస్కీ రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై రెండున చంద్రబాబు ప్రభుత్వం అనుమతించింది. అంటే ఈ డిస్టిలరీస్ ఎన్నైతే ఉన్నాయో వీటిలో నాలుగు ఫ్యాక్టరీలకు అనుమతి ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. తక్కినంగా మిగతా ఇరవై ఇరవై ఐదు డిస్టిలరీస్ అన్నిటికీ అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఒక్క ఫ్యాక్టరీకి కూడా జగన్మోహన్ రెడ్డి అనుమతి లే, ఒక్కటంటే ఒకటి కూడా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసిన కాలంలో బ్రాందీని విస్కీని తయారు చేయడానికి ఫ్యాక్టరీ పెట్టుకునేదానికి అనుమతి మా ప్రభుత్వం ఒక్కటి కూడా ఇలే. అన్ని జ చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టే. Governor Reserve, Lafite Napoleon, Oaktown barrel aged, Seventh Heaven, High Voltage, Voltage Gold, Royal Palace, New King, Sign, Beera ninety one, T I Mansion House, T I Courier, Napoleon whisky brandy, Power Star, Legend ఇలాంటి దాదాపు రెండు వందల బ్రాండ్లను తయారు చేసే డిస్టిలరీస్ అన్నిటికీ అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. రాష్ట్రంలో మద్యం తయారు చేసే డిస్టిలరీలన్నీ ఎప్పుడెప్పుడు అనుమతులు పొందాయని ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్ పదహైదు, పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు పద్నాలుగు, రెండు వేల ఏడు నవంబర్ ఏడు, రెండు వేల పది జూన్ తొమ్మిది, రెండు వేల పదిహేడు జనవరి రెండు, రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై తొమ్మిది. గౌతమి ఆగ్రో ఇండస్ట్రీ అనేది పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ పదిహేడు, ఇంకొకటి రెండు వేల ఎనిమిది, ఇంకొకటి రెండు వేల పదిహేడు, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇంకొకటి రెండు వేల పదిహేడు ఇరవై మూడు అక్టోబర్, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబరు, పంతొమ్మిది వందల ఎనభై రెండు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పదహారు. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క పేరు చెప్పలేకపోయినా నేను, ఒక్క పేరు చెప్పలేకపోయినా. ఈ రాష్ట్రంలో ఉండే అన్ని డిస్టిలరీస్ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే అనుమతి ఇచ్చినట్టే. నువ్వు అనుమతి ఇచ్చి నువ్వు మద్యం తయారీకి అన్నీ చేసి ఆ డిస్టిలరీస్ అన్నీ జగన్మోహన్ రెడ్డి చుట్టాలన్నట్టు మాట్లాడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళని మాట్లాడుతున్నావు. నీకు జగన్మోహన్ రెడ్డికి ఉండే వ్యత్యాసం ఒకటే, నీకు నోరు పెద్దది, జగన్మోహన్ రెడ్డికి నోరు చిన్నది. నువ్వు అబద్ధాన్ని నిజం చేసి నమ్మించగలుగుతావు, జగన్మోహన్ రెడ్డి నిజాన్ని కూడా నమ్మించలేని పరిస్థితుల్లో ఉన్నాడు. పదిసార్లు చెప్పుకోలేడు పాపం.
ఆయన ఏమైనా మాట్లాడితే మనం మంచి చేస్తాము, ప్రజలు గుర్తిస్తారు, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, మధ్యలో చంద్రబాబు నాయుడు ఉండేవాడు కనుక్కోలేను పాపం. మధ్యలో ఇంకొకడు ఉన్నాడు, పైన దేవుడు ఉంటే కింద ప్రజలు ఉంటే మధ్యలో బాబు ఉన్నాడు. నందిని పంది, పందిని నందిని చేసేవాడు. అది మా జగన్ తెలియక మేమందరం సంకన ఆగిపోయినాం. మా జగన్ మంచితనం వల్లనే మేము ఇట్లా అయిపోయినాం. మేము మా జగనే కన్నా చంద్రబాబు నాయుడు మాదిరి చెడ్డోడంటే, ఇట్లా అబద్ధాలు చెప్పగలిగిన మనిషి అంటే, సంస్కరణ దిశ కాకుండా ప్రజల యొక్క వ్యసనాన్ని బలహీనతను ఆసరాగా చేసుకునేవాడంటే, పవర్ కోసం డబ్బు కోసమే ప్రాకులాడేవాడంటే మేము మళ్ళా పవర్లో ఉండింది. ఈరోజు ఈరోజు వేధింపులకు మేము గురి అయ్యేటోళ్ళం కాదు. వంద శాతం చెప్పగలుగుతానా, జగన్ మంచితనమే, జగన్ ప్రజాహితం కోరడమే, జగన్ సంస్కరణపై ప్రయాణం చేయడమే. నాడు నేడు మన బడి సంస్కరణ కాదా? సచివాలయాల సంస్కరణ కాదా? గ్రామ వాలంటీర్ వ్యవస్థ కాదా? రైతు భరోసా కేంద్రాలతో రైతులకు సలహాలు ఇచ్చి ఎరువులు మందులు ఊళ్ళల్లో పల్లెల్లో పంచినది సంస్కరణ కాదా? ఇంటింటికి డాక్టర్లు పంపించినాడు, సంస్కరణ కాదా? నీకు కావాల్సిన బర్త్ డెత్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ దగ్గర దొరకాల్సినది నీ ఇంటికి వచ్చి ఇచ్చినారు, సంస్కరణ కాదా? ఆరోగ్యశ్రీలో వేల జబ్బులను సమకూర్చినాడు, సంస్కరణ కాదా? స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు, సెంట్రల్ సిలబస్ తీసుకొచ్చినాడు, డిజిటల్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చినాడు, వైద్య పరీక్షలు చేయించినాడు, సంస్కరణ కాదా? సంస్కరణకు మారుపేరు జగన్. మార్పు తీసుకొచ్చేదానికి కంకణబద్ధుడైన వాడు జగన్. చంద్రబాబు నాయుడు పాత చింతకాయ పంచడి, అదే రోట్లు వేసి దంచి అదే తిన్నట్టే అదే పరిపాలన. పరిపాలన చేతగాలే, ప్రజలను మెప్పించలే, ఇచ్చిన హామీలు నెరవేర్చలే. ఆరు పథకాలను అమలుపరచలేని చంద్రబాబు నాయుడు అరవై కేసులు పెట్టగలిగినాడు, అరవై మందిని జైలు పంపించగలిగినాడు. ఇచ్చిన ఆరు ఆరే ఆరు పథకాలను అమలుపరచడానికి చేతగాలే ఆయనకు, కానీ అరవై మందిని జైలుకు పంపించినాడు. ఇప్పటికీ ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఇంకా ఆరు వందల మందిని పంపించాడు. ఈ ఆరు పథకాల మటుకు అట్టే ఉంటాయి, అవి మటుకు జరగవు. డైవర్షన్ పాలిటిక్స్, నీ అసమర్థత పరిపాలన కప్పిపుచ్చుకునేదానికి ఏదో ఒకటి తెరపైకి తీసుకురావాలా, ఏదో ఒకటి అవినీతి తీసుకురావాలా, ఎవరినో ఒకరిని జైలుకు పంపాలా, కక్ష సాధించుకోవాలా. ఇరవై నాలుగు గంటలు ఇదే తతంగమే ఈ రాష్ట్రంలో ఏం తప్ప మరొకటైతే ఈ రాష్ట్రంలో జరుగుతుండే దాఖలాలైతే నాకు తెలిసి లేవు.